పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇటీవలే పోప్ ఫ్రాన్సిస్ గారు మరణించారు. ఇది మనందరికీ తెలిసిందే. అయితే మనం గమనించినట్లయితే చరిత్రలో అనేక మంది పోపులు వివిధ రకాల పేర్లను ఎంచుకున్నారు. ఉదాహరణకి మన పోప్ ఫ్రాన్సిస్ గారి యొక్క అసలు పేరు జార్జ్ మారియో బెర్గాలియో. కానీ ఆయన పోపుగా మారినప్పుడు ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి పేరును ఎంచుకున్నారు. అది ఫ్రాన్సిస్ అని ఎంచుకున్నారు. ఈ ఫ్రాన్సిస్ అనేటువంటి పేరు ఎక్కడి నుంచి వచ్చిందంటే పన్నెండవ శతాబ్దంలో ఒక గొప్ప పునీతుడు జీవించాడు. ఆయన పేరు ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి. ఆయన పర్యావరణంతో చాలా దగ్గరగా జీవించినటువంటి వ్యక్తి. తనకు ఎంతో డబ్బు ఉన్నప్పటికీ దాన్ని త్యజించి వచ్చి క్రీస్తు కొరకు నిరుపేదగా జీవించినటువంటి వ్యక్తి ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి. ఆయనకు గుర్తుగా పోప్ ఫ్రాన్సిస్ గారు తన పేరును మార్చుకొని నిరాడంబర జీవితాన్ని కలిగి ఉంటాను అని చెప్పి పేరు మార్చుకున్నారు. అయితే చరిత్రలో మనం చూసినప్పుడు అనేక మంది పేర్లు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఉదాహరణకి పోప్ పాల్ అని మనకు కనిపిస్తారు, పోప్ జాన్ అని మనకు కనిపిస్తారు, జాన్ టూ, జాన్ త్రీ అని కనిపిస్తారు. అలాగే పోప్ జాన్ పాల్ అని ఎంచుకున్నారు, John Paul one, John Paul two మనకు తెలుసు. బెనెడిక్ట్ అనేటువంటి పేరు ఏకంగా పదహారు మందికి ఉంది, Benedict one, two, three, four, అలాగే బెనెడిక్ట్ సిక్స్టీన్ వరకు మనకు తెలుసు. అయితే చరిత్రలో ఎంతమంది పోపులు ఉన్నప్పటికీ రెండు వందల అరవై ఆరు మంది పోపుల్లో పోప్ పేతురు గారిని తీసి పక్కన పెడితే పోప్ పేతురు గారికి వారసుడిగా pope peter two లేదా పేతురు రెండవ పేతురు అనేటువంటి పేరు రెండు వందల అరవై ఐదు మంది పోపుల్లో ఒక్కరు కూడా తీసుకోలేదు. వివిధ రకాల వేరే వేరే పేర్లన్నీ ఎంచుకున్నారు. కానీ pope peter two లేదా రెండవ పీటర్ అనేటువంటి పేరు ఎందుకు ఎంచుకోలేదు అనేటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే నాలుగు కారణాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. మొదటిది గమనించినట్లయితే పోప్ పీటర్ అనేది మొదటి అపోస్తలుడైనటువంటి మొదటి పోప్ అయినటువంటి పేతురు గారికి మాత్రమే అంకితం. ఆ పేరుతో ఇక ఎవ్వరూ ఉండకూడదు అని ఆ ఎన్నికవుతున్నటువంటి పోపులు తమకు తాముగా ఆ పేరును త్యజిస్తూ ఉన్నారు. అనగా ఈ పేరు ఏదైతే ఉందో పేతురు అనేటువంటి పేరు, ఇది మొదటి పోపును సూచిస్తూ ఉంది కనుక దానికి ప్రతిగా లేదా దానికి కొనసాగింపుగా లేదా అంత బర్డెన్ను కొనసాగించేటువంటి వ్యక్తులుగా మేము కాదు అని వారు ఎన్నికవుతున్నటువంటి ఏ పోపు కూడా పేతురు లేదా పీటర్ అనేటువంటి పేరును ఎంచుకోవడం లేదు. ఇక రెండవదిగా రెం పేతురు గారు చాలా ప్రత్యేకమైనటువంటి వ్యక్తి, తొట్టతొలిగా పే పోపు యొక్క బాధ్యతలు నిర్వహించినటువంటి వ్యక్తి. కనుక ఎన్నికవుతున్నటువంటి ఏ పోపు కూడా మేము పేతురు గారితో సమానులము లేదా పోప్ పేతురు లేదా అపోస్తలుడైనటువంటి పేతురుతో మేము సమానులము అని ఏ ఒక్కరూ ఎంచుకోవడం లేదు. అనగా పోప్ పోప్ పేతురు గారు సాధించినటువంటి ఘనత ఏదైతే ఉందో, ఆ విజయాలు ఏదైతే ఉందో, ఆయన మరణించినటువంటి తీరు ఏదైతే ఉందో దానికి మేమందరం అర్హులం కాదు, దానికి మేము సమానులం కాదు అనేటువంటి ఉద్దేశంతో తదనంతరం ఎన్నికైనటువంటి రెండు వందల అరవై ఐదు మంది పోపుల్లో ఏ పోపు కూడా పేతురు గారి పేరును ఎంచుకోలేదు. ఇకపోతే మూడవది, పేతురు గారి యొక్క ప్రత్యేకతను చాటి చెప్పడానికి. ఎందుకనంటే యేసుక్రీస్తే స్వయానా పేతురు గారిని ఎంచుకున్నారు. మిగిలిన వాళ్ళందరూ కూడా తదన తదనంతరం కార్డినల్స్ మధ్యలో ఓటింగ్ జరిగి వాళ్ళందరూ ఎన్నిక కావించబడుతున్నారు. కానీ పేతురు గారికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఆయన స్వయానా యేసుక్రీస్తు చేత ఎంచుకోబడ్డారు. కనుక ఆ ప్రత్యేకతను చెరపకుండా ఉండడం కోసం, లేదా ఆ ప్రత్యేకతను కేవలం పేతురు గారికి ఒక్కరికి మాత్రమే ఉంచడం కోసం పేతురు గారి యొక్క ప్రత్యేకతను గుర్తిస్తూ ఆ పేరును మరి ఒకరు ఎంచుకోవడం లేదు. ఇక నాలుగవ రీజన్ గమనించినట్లయితే పేతురు గారి పట్ల ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి గౌరవానికి సూచనగా, అనగా వీళ్ళందరూ ఎన్నికవుతున్నటువంటి పోపులందరూ కూడా పోపుగారా అనగా పోప్ పేతురు గారా, మీ స్థానంలో మేము ఎంపికవుతున్నాము, అయితే మేమెవ్వరము మీ అంత ప్రత్యేకత కలిగినటువంటి కా వాళ్ళము కాదు, మీ అంత గౌరవాన్ని కలిగినటువంటి వ్యక్తులము కాదు అని పేతురు గారితో పోలిస్తే తమను తాము తగ్గించుకోవడానికి గుర్తుగా ఎవ్వరూ కూడా పోప్ పోప్ పేతురు గారి యొక్క పేరును తీసుకోవడం లేదు. అనగా రెండవ పీటర్ లేదా రెండవ పేతురు అనేటువంటి పేరును ఎవరు కూడా తీసుకోవడం లేదని గుర్తించుదాం.